పృథ్వీ మామ వస్తున్నాడా? ఎక్కడికి వస్తున్నాడు? స్కూల్కి రావడానికి.
స్కూల్కి పృథ్వీ మామ వద్దా? ఎందుకు వచ్చేస్తున్నాడా కిందికి? తీసుకెళ్దామా మరి? మీరు ముగ్గురు వెళ్తారా? నేను వచ్చేసేదా? నేను కూడా. నేనేం చేయాలి స్కూల్లో? చదువుకోవాలా? నా చదువు అయిపోయిందమ్మా, నా చదువు అయిపోయింది, నువ్వు చదువుకోవాలి.
బుక్స్ పెట్టుకున్నావా?
ఎక్కడికి? స్కూల్కా? వెళ్దాం. నేను రావాలా? ఇప్పుడు వస్తా నేను. స్కూల్లో నేను ఉండను ఈసారి నుంచి, నువ్వు అన్నే ఉండాలి. ఓకే? వస్తా వస్తా, వెళ్దాం వెళ్దాం వెళ్దాం. చీముందా? బయట ఉందా చీమ? టైం ఉందా ఇంకా? ఓకే. బ్యాగ్లో ఏం పెట్టుకున్నావు ఆద్య? ఏం పెట్టుకున్నావు యష్? కొత్త బాటిలా? ఇంకా పాపకు కూడానా? ఫ్రూట్స్ పెట్టుకున్నావా? ఏం ఫ్రూట్స్ పెట్టుకున్నావు ఆద్య? ఏం ఫ్రూట్స్ పెట్టుకున్నా? ఏం ఫ్రూట్స్ పెట్టుకున్నా? ఇంకా టైం ఉందమ్మా.
పురుగు దగ్గర పురుగు పట్టుకుంటే తీసుకోబోతే తీసుకుంటే చూస్తే పురుగు తీసుకోబోతే పురుగు నా దగ్గర ఉంది.
ఓకే.
నా దగ్గర ఉంది.
ఆద్యమా, స్కూల్లో ఏం చేసావు?
చపాతీ.
చపాతీ చేసావా?
అమ్మ చపాతీ, బొమ్మ చపాతీ.
బొమ్మ చపాతీ చేసావా? ఎవరికి ఇచ్చావు?
నాయకు.
బొమ్మ చపాతీ చేసి ఎవరికి ఇచ్చావు?
నాయకు.
నాలుగు బాల్స్.
నాన్నకి ఇచ్చావా?
బాబాకి ఇచ్చా నేనే. బాబాకి ఇచ్చా.
బామ్మకా? బామ్మ ఉందా స్కూల్లో? ఓకే, ఏమనింది నిన్ను? నిన్ను పట్టుకుందా? పట్టుకొని ఏం చెప్పింది?
బొమ్మలు తీసుకుంది.
బొమ్మలు తీసుకుందా?
బొమ్మలు, బొమ్మలు.
బొమ్మ టాయా?
బొమ్మ బొమ్మ బొమ్మ.
ఓకే.
బొమ్మ బొమ్మలు ఏవాళ్ళు నాకు బొమ్మలు.
ఆ?
బొమ్మలు.
బాబు ఇవ్వలేదా? ఏమి ఇవ్వలేదు? ఏమి ఇవ్వలేదమ్మా బాబు?
బొమ్మలు.
బొమ్మలు ఇవ్వలేదా? ప్లీజ్ అని అడిగావా?
తప్పుడు.
ఆ?
తప్పుడు.
తప్పొద్దా?
తప్పొద్దు.
చెప్పొద్దా?
తప్పొద్దు.
ఆ.
బాబు తప్పొద్దు.
బాబు తప్పు అన్నాడా? ఆ. నువ్వేం చేసావు?
గుట్టు కుట్టు.
ఎవరిని కొట్టాలి?
బోలుది.
కొట్టకూడదమ్మా, ఎవరిని కొట్టకూడదు, తప్పు. స్కూల్లో ఇంకెవరున్నారు? ఆ?
పిల్లవాళ్ళు.
పిల్లవాళ్ళు ఉన్నారా? ఏం చేస్తున్నారు పిల్లవాళ్ళు? ఆ? ఆమ్ చేసేస్తున్నారు.
నా బ్యాగ్.
నీ బ్యాగా? ఇప్పుడు ఎందుకు తెచ్చుకున్నావు? స్కూల్కి వెళ్ళేప్పుడు కదా బ్యాగ్ తేవాలి. స్కూల్కి వెళ్ళి వచ్చేసావు కదా.